కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ ప్లాట్ఫామ్ పిన్ని. రచయిత శ్రీ సలీం. చదువుతున్నది కొప్పర్తి రాంబాబు, ఇండియన్ బ్యాంక్, విశాఖపట్నం. రాత్రి 10:30కు కుమార్ నుంచి ఫోన్ వచ్చింది. నువ్వు వెంటనే బయలుదేరి విశాఖ వచ్చేయి అన్నాడు. గొంతులో ఉద్విగ్నత వల్ల అనుకుంటాను మాట స్పష్టంగా వినిపించలేదు. ఎప్పుడూ ప్రశాంతంగా నింపాదిగా మాట్లాడే కుమార్ అంత ఎగ్జైట్ కావడం నేనెప్పుడూ ఎరగను. నాతో పాటు ఆంధ్ర యూనివర్సిటీలో పర్యావరణ శాస్త్రాన్ని చదివి రీసెర్చ్ పూర్తయ్యాక అక్కడే లెక్చరర్గా స్థిరపడ్డాడు. నేను సైంటిస్ట్గా పర్యావరణ పరిరక్షణ కోసం నా వంతు కృషి చేస్తున్నాను. ఏమిటి విషయం అన్నాను. మెల్లగా అంటావేంటి, పెద్ద విశేషం. నా స్టూడెంట్స్కి అరకులోయలో బట్టమేక పక్షి కనిపించిందిట. వెంటనే బయలుదేరు. నేను ఈరోజే బయలుదేరి అరకు వెళ్తున్నా. గెస్ట్ హౌస్ బుక్ చేశాను. దాన్ని మళ్ళా నా కళ్ళతో చూసే వరకు మనశ్శాంతి ఉండదు అన్నాడు. అతని మాటలు విన్నాక నేను విపరీతమైన ఉద్విగ్నానికి లోనైనాను. నిజంగానా? వాళ్ళేమీ పొరపాటు పడలేదు కదా? నో ఛాన్స్, వాళ్ళు నా విద్యార్థులు అన్నాడు. అతని గొంతులో ధ్వనించిన అచంచలమైన ఆత్మవిశ్వాసం. ఎంఎస్సి పర్యావరణ శాస్త్రంలో గోల్డ్ మెడలిస్ట్ అతనే మరి. బట్టమేక పక్షి, గ్రేట్ ఇండియన్ బస్టర్డ్. పిహెచ్డిలో నా రీసెర్చ్ టాపిక్ అదే. ప్రస్తుతం అంతరించిపోతున్న జీవజాతుల్లో బట్టమేక పక్షి కూడా ఒకటి. పులికాట్, కొల్లేరు, నీలపట్టు సరస్సుల వద్దకు ప్రతి ఏటా అక్టోబర్, నవంబర్ మాసాల్లో వందల సంఖ్యలో వలస వచ్చే ఈ పక్షి రాను రాను కనుమరుగైంది. మనుషులు తమ ఆహారం కోసం వీటిని వేటాడడం, పర్యావరణ కాలుష్యం, కర్బన ఉద్గారాలు, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, కర్ణుడి చావుకి 100 కారణాల్లాగా ఈ పక్షి అదృశ్యం కావడం వెనుక ఎన్ని కారణాలో. 50వ దశకంలో పర్యావరణవేత్తలకు కర్నూలులో ఈ పక్షి మరలా 30 ఏళ్ల విరామం తర్వాత రొల్లపాడు అనే గ్రామంలో మనుషుల కంటపడింది. అంటే కుమార్ చెప్పింది నిజమైతే రొల్లపాడులో కనిపించాక మరో 30 ఏళ్లకు బట్టమేక పక్షిని చూసిన వాళ్ళం మేమే అవుతాం. ప్రయాణానికి సన్నద్ధమవుతున్నప్పుడు రిజర్వేషన్ లేకుండా ఉన్నపళంగా బయలుదేరితే ఇబ్బంది పడతారండి అంది నా భార్య రాణి. మా పెళ్ళయి 12 ఏళ్లు. పెళ్ళైన కొత్తల్లో ఓ తల్లి పసిపిల్లాడి గురించి ఆరాటపడ్డట్టు నా గురించి తను ఆరాటపడితే నవ్వొచ్చేది. ఇప్పటికీ అంతే, మారలేదు.
పర్లేదులే, ఉదయం VIJAYAWADA వెళ్ళే ఇంటర్సిటీ ఉంది కదా, ఎక్కేస్తాను. 12 కల్లా VIJAYAWADA చేరుకుంటాను. మరో 2 గంటల్లో వైజాగ్ వెళ్ళే ఇంటర్సిటీ ఉంది, నో ప్రాబ్లం అన్నాను. మధ్యాహ్నం భోజనం సంగతి ఏం చేస్తారు? స్టేషన్లో పెట్టే తిండి బాగుండదండి, మీకు సరిపోదు, ఆరోగ్యం పాడవుతుంది, క్యారియర్ కట్టిస్తాను అంది రాణి. ఎందుకురా అబ్బాయి, మా తులసి పిన్ని ఉండేది VIJAYAWADAగా, ఫోన్ చేస్తే చాలు రెక్కలు కట్టుకుని స్టేషన్లో వాలిపోతుంది, కమ్మటి భోజనం తయారు చేస్తే ఇస్తుందిలే. తులసి పిన్ని చేతి వంట మహారుచిగా ఉంటుందని మన బంధువులందరూ చెప్పుకుంటారు. VIJAYAWADAలో తులసి అనే ఒక ఆవిడ ఉందని, ఆమె అమ్మకు పిన్ని అవుతుందని మొట్టమొదటిసారిగా విన్న నేను ఇంత ముందెప్పుడు ఈ పిన్ని గురించి చెప్పలేదేంటమ్మా అని అమ్మని అడిగాను. పిన్ని అంటే సొంతం కాదులేరా, ఏదో దూరపు చుట్టరికం. పిన్ని అంటే నాకంటే వయసులో పెద్దదనుకునేవు, చిన్న పెద్ద అందరూ ఆవిడ పిన్ని అనే పిలుస్తారు. నాకు అలా అలవాటైంది. VIJAYAWADA మీదుగా మన వాళ్ళు ఎవరైనా వెళ్తూ ఉంటే ఏ మధ్యాహ్నానికో రాత్రి భోజన సమయానికో రైలు స్టేషన్ చేరేలాగా ఉంటే ఈవిడ అందరికీ గుర్తొస్తుంది. అదేంటి? అంతేరా, తులసి పిన్నికి కొద్దిగా చాదస్తంలే. చుట్టుపక్కల పెళ్లిళ్ళు పేరంటాలు జరిగితే ఇళ్లకెళ్ళి వంటలు చేసి పెడుతుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు VIJAYAWADA మీదుగా వెళ్తున్నారని కబురంపితే చాలు, భోజనాలు చేసుకొచ్చి ట్రైన్లో వాళ్ళకి అందిస్తుంది. సమయం దొరికితే దగ్గరుండి తినిపిస్తుంది కూడా. అందుకే ఆవిడందరూ ప్లాట్ఫామ్ పిన్ని అని చాటుగా చెప్పుకుని నవ్వుకుంటారు. అంత ఉదారత్వం, బంధుప్రీతి చూపించే వ్యక్తిని చూసి నవ్వుకోవడం ఏమిటో, తాము చేయలేకపోతున్న మంచి పనిని ఆమె చేస్తోందని గిల్టీ ఫీలింగ్ నుంచి తప్పించుకోవడానికి కప్పుకునే ముసుగేమో. మర్నాడు ఉదయం ట్రైన్లో కూర్చున్నప్పటి నుంచి ఉత్సుకత, VIJAYAWADA ఎప్పుడెప్పుడు వస్తుందా, తులసి పిన్నిని ఎప్పుడు కలుసుకుంటానా అని. తులసి పిన్ని వెయిటింగ్ రూమ్ దగ్గర నిలబడి ఉంటానంది. గుర్తుపట్టడం సులభం, చేతిలో టిఫిన్ క్యారియర్ పట్టుకుని నిలబడి ఉంటుంది అని చెప్పింది అమ్మ. బండి VIJAYAWADA చేరుకునేసరికి సమయం 12:30 అయింది. 1వ నంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్న వెయిటింగ్ రూమ్ను వెతుక్కుంటూ నడుస్తున్నాను. 2వ తరగతి ప్రయాణికుల విశ్రాంతి గది తలుపుకి వారగా నిలబడి ఉంది ఆమె. కుడి చేతిలో 4 గిన్నెల స్టీల్ క్యారియర్, ఎడం చేతిలో ఖద్దరు సంచి, అరిటాకులు పట్టుకుని తన ముందు నుంచి వెళ్తున్న వ్యక్తుల వైపు ఆసక్తిగా చూస్తోంది. నేను తనకు దగ్గరగా వెళ్ళి నిలబడి తులసి పిన్ని అన్నాను. ఆమె మొహం విప్పారింది. కళ్ళు సంతోషంతో తళతళ్లాడాయి. నువ్వేనా మా సుధక్క కొడుకువి అంది కుడి చేతిలో ఉన్న క్యారియర్ని కింద పెట్టి నా చేతిని ఆప్యాయంగా పట్టుకుని. తులసి పిన్నికి వయసు 50కి దగ్గరగా ఉంటుంది. మనిషి పొడవు కాదు, అలాగని పొట్టి కాదు, ఓ మోస్తరుగా ఉంది. మనిషి రివటలా ఉంది. వంటలు చేసి పొట్టపోసుకోవాలి కదా, నిరంతర శ్రమ వల్ల వళ్ళు చేసి ఉండదు. ఆమెలో చప్పున నన్ను ఆకర్షించిన విషయం ఆ వయసులో కూడా ఉరకలేస్తున్న ఉత్సాహం, దుమికే జలపాతంలా ఉరికే వరద గోదారిలాగా.
సుధకి ఎలా ఉంది? నన్ను ఎప్పుడైనా గుర్తు చేసుకుంటూ ఉంటుందా? ఎందుకుండదు, నేనంటే అక్కకి ఎంత అభిమానమో. ఎప్పుడో 15 ఏళ్ల క్రితం రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్తున్నానని కబురు పెడితే ఇదిగో ఇక్కడే ఈ ప్లాట్ఫామ్ మీదే కలిశాను. మీ నాన్నగారు కూడా ఉన్నారు అప్పుడు. పులిహోర దద్దోజనం చేసుకుని తీసుకొచ్చాను. ఆ తర్వాత కబురు కాకరకాయ ఏమీ లేవు. మళ్ళా ఇన్నాళ్ళకి మీ అమ్మకి నేను గుర్తొచ్చినందుకు సంతోషం నాయనా అంటూ చీర చెంగుతో కన్నీళ్లొత్తుకుంది. స్టీల్ క్యారియరు చేత్తో పుచ్చుకున్నాను. చాలా బరువుగా ఉంది. అనువుగా ఉన్న చోటు చూసుకుని కూర్చున్నాం. పిన్ని, క్యారియర్ ఇంత బరువుంది, నేను వచ్చే వరకు కింద పెట్టి నిలబడొచ్చు కదా, చేతిలోనే పట్టు నిలబడ్డావెందుకు, నొప్పి వేయలేదా అన్నాను. క్యారేజీ చేతిలో లేకపోతే నువ్వెక్కడ గుర్తుపట్టకుండా వెళ్ళిపోతావని భయపడ్డాను నాయనా. 100 రూపాయలు పెడితే చాలు, మంచి హోటల్లో 4 కూరలతో భోజనం దొరుకుతుంది. పెద్ద ఉద్యోగస్తుడివి, నీకు స్తోమతుంది. కానీ నీకోసం శ్రద్ధగా వండుకుని తెచ్చిన భోజనం నీకు తినిపించకపోతే నా మనసు అల్లాడిపోతుంది. నాకీపాటి మనశ్శాంతి దొరికేది నా అనేవాళ్ళకి కడుపు నిండా తిండి పెట్టిన రోజేనాయనా. ఎప్పుడో తప్ప నన్ను తలుచుకోరు మన చుట్టాలు బంధువులు. అటువంటి అవకాశం కోసం తహతహలాడిపోతుంటాను తెలుసా. రాకరాక మా సుధకు ఒకడికొస్తే ఆ అవకాశాన్ని జారవిడుచుకుంటానా అన్నది. అరిటాకు కడిగి నా ఎదురుగా పరిచింది. స్టీల్ క్యారేజీ విప్పి గిన్నెలు చుట్టూ పెట్టింది. సంచిలోని హాట్ ప్యాక్లో తెచ్చిన వేడివేడి అన్నం, గోంగూర పప్పు, బంగాళాదుంప వేపుడు, నిమ్మకాయ చారు, మజ్జిగ మిరపకాయలు, గడ్డ పెరుగు. అంత రుచికరమైన భోజనం నేనెప్పుడూ తినలేదు. ఎంత ఆప్యాయంగా తినిపించిందో, కొసరి కొసరి కమ్మటి కబుర్లతో కలిపి. ఆమె ప్రతి మాట తీయటి అనుబంధాల ఊట. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను నేను, ఎంత పెద్దవాడిపోయావో, పెద్ద సైంటిస్ట్ అయ్యావని అక్క చెప్పింది. ఇంకా గొప్పవాడివే, మంచి పేరు తెచ్చుకోనైనా. ఎంత ఎత్తుకు ఎదిగినా ఈ పిన్నిని మాత్రం మర్చిపోకు. నేను బతికేదే మీ ప్రేమలు ఆప్యాయతల కోసం అంది తను తెచ్చిన సీసాలో నీళ్లందిస్తూ. ఆమె కళ్ళు మరలా చెమగిలాయి. నగర జీవితంలోని హిపోక్రసీ, ప్లాస్టిక్ నవ్వులు, హృదయంలోంచి కాక పెదాల మించి దొర్లే మాటలు గుర్తొచ్చాయి. పరిచయం అయ్యి కొన్ని నిమిషాలే అయినా స్వచ్ఛమైన ప్రేమతో ఆప్యాయంగా మాట్లాడిన తులసి పిన్నంటే చాలా ఇష్టం ఏర్పడింది. అనుబంధాలకి బంధుత్వాలు కావాలా? సంవత్సరాల తరబడిన పరిచయాలు కావాలా? కావలసింది మనిషితనం కదా. మనిషి మనిషికి బంధువు కాదా? ప్రేమించడానికి అంతకన్నా బలమైన కారణాలు అవసరమా మనసులో అనుకున్నాను. వైజాగ్ వెళ్లే ట్రైన్ కదిలే వరకు పిన్ని నాతో పాటే ఉంది. గలగలా మాట్లాడుతూనే ఉంది. నాతో మాట్లాడడం కోసం యుగాల తరబడి ఎదురు చూసినట్లు నాతో మాట్లాడాలనుకున్న వేనవేల విషయాలు ఒక్కటి కూడా పొల్లుపోకుండా చెప్పేయాలనే ఆరాటం, భూమిలోంచి జల ఊరినట్టు ఊరుతున్న కబుర్లు, మాటల ప్రవాహం. రైలు కదిలింది.
అరకులో కుమార్, అతని నలుగురు విద్యార్థులు నన్ను సాదరంగా ఆహ్వానించారు. ఉదయం లేచినప్పటి నుంచి బట్టమేక పక్షి కోసం ఒళ్లంతా కళ్ళు చేసుకుని చెట్టు పుట్టా వదలకుండా లోయంతా గాలించడమే పని. 5 రోజుల తర్వాత నిరాశలోకి జారుకోబోతున్న తరుణంలో అది కంటపడింది. మా అందరిలోకి కొత్త ఉత్సాహం ప్రవేశించింది. దాన్ని ఒడుపుగా పట్టుకుని మరునాడు రొల్లపాడులో ఉన్న బట్టమేక పక్షుల సంరక్షణా కేంద్రంలో అప్పగించాం. ఒక బృహత్తర కార్యాన్ని సాధించిన తృప్తితో హైదరాబాదు తిరుగు ప్రయాణమయ్యాను. మళ్ళా నా ఉద్యోగ బాధ్యతల్లో మునిగిపోయినా తులసి పిన్ని మాత్రం పదే పదే గుర్తుకొచ్చి అశాంతిని కలగజేసేది. ఎంత గొప్పవాడివైనా ఈ పిన్నిని మాత్రం మర్చిపోకునాయనా అంటూ సజల నయనాలతో వేడుకున్న తులసి పిన్ని. ఇహ మనసుని శాంతిపరచడం వశం కాక 2 రోజులు సెలవు పెట్టి VIJAYAWADA బయలుదేరాను. వద్దన్నా వినకుండా పిన్ని స్టేషన్కి వచ్చింది. VIJAYAWADA పెద్ద ఊరేం కాదుగా పిన్ని, ఇల్లు కనుక్కోలేనా మాత్రం అన్నాను నవ్వుతూ. ఊరు కొత్త కదా, ఇల్లు కనుక్కోవడంలో ఇబ్బంది పడతావని వచ్చాను బాబు అన్నదామె. సత్యనారాయణపురంలో విశాలమైన ప్రాంగణంలో 5 వాటాలున్నాయి. ఒక వాటాలో పిన్ని ఉంటోంది. 2 పడకగదులు, ఒక కిచెను, హాలు, ఓ పూజగది. చాలా పొద్దిగ్గా ఉంది ఇల్లు. ఆ ప్రాంగణంలోని 5 వాటాలకి కలిపి ఒక కుళాయితో పాటు గిలకబావి కూడా ఉంది. రకరకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, పెరటి నిండా అరటి చెట్లు. ఇంట్లో ఒక్కతే ఉంటుందనుకుంటాను. మరో ప్రాణి ఉన్న దాఖలాలేవి కనిపించలేదు. మరి ఒక్క మనిషి కోసం ఆ ఇల్లు పెద్దదే అనిపించింది. అమ్మని పిన్ని గురించి వివరాలు అడిగినప్పుడు నాకు పెద్దగా తెలియరా అబ్బాయి, చెప్పాగా చాలా దూరపు చుట్టమని, మన గురించి మనం పట్టించుకునే తీరికే దొరకటం లేదు, వేరే వాళ్ళ వివరాలేం తెలుసుకుంటాం అన్నది. పిన్ని వెండి పళ్ళెంలో అరిటాకేసి కందిపచ్చడి, టమేటా పప్పు, అరటికాయ వేపుడు, పేరిణి నెయ్యితో వేడివేడి అన్నం పెట్టింది. తృప్తిగా తిన్నాను, భుక్తాయాసం వచ్చేలాగా. పడగదిలో ఫ్యాన్ వేసి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోనైనా వెంకట సుబ్బయ్య వాళ్ళ ఇంట్లో మనవణ్ణి ఉయ్యాల్లో వేస్తున్నారు. మన పక్క వీధిలో 4వ ఇల్లే. 50 మంది దాకా బంధువులకి భోజనాలు తయారు చేయాలట. వంటలో సాయం చేయమని అడిగారు. పొరుగు వాళ్ళకి ఆ మాత్రం సాయం చేయకపోతే ఎలా చెప్పు. వెళ్ళొస్తాను, బోరు కొడితే టీవీ పెట్టుకో, తొందరగానే పని తెముల్చుకుని వచ్చేస్తానులే అన్నది. పిన్నితో చాలా విషయాలు మాట్లాడాలని మనసులో ఉన్నా వంటలు చేయడం ఆమె జీవనాధారం కదా అని సర్ది చెప్పుకున్నాను. కానీ పిన్ని సాయం చేస్తున్నాను అంటుందేంటి? వంటలు చేసుకుని బతుకుతున్నానని చెప్పుకోవడానికి నామోషిపడి ఉంటుంది. నిద్రపట్టలేదు. పిన్ని వెళ్ళిన గంటకి కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి తలుపు తీశాను. వచ్చింది పని మనిషి అని తెలుసుకుని ఆశ్చర్యపోయాను. పిన్ని వంటలు చేసి బాగానే సంపాదిస్తున్నట్టుంది, పని మనిషిని కూడా మెయింటైన్ చేస్తుంది అని అనుకున్నాను. పని మనిషికి కూడా దాదాపు తులసి పిన్నికి ఉన్నంత వయసే ఉంటుంది. అంట్లు తోమి కిచెన్లో సర్దిపెట్టింది. బట్టలు ఉతికి పెరట్లో ఉన్న దండానికి ఆరేసి అవి ఎగిరిపోకుండా క్లిప్పులు పెట్టింది. పనంతా చేసేశాను, వెళ్తాను బాబు అంటూ వెళ్ళబోయి ఆగి వెనక్కి తిరిగి, ఏ ఊరు బాబు మీది, అమ్మగారికి బంధువులా అని అడిగింది. నాకు పిన్ని వరస అవుతుందిలే, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఏదైనా పని మీద వచ్చారా? లేదు, పిన్నిని చూసిపోదామనే వచ్చాను.
ఆ సమాధానం ఊహించలేదో ఏమిటో కొద్దిసేపు నా వైపు ఆశ్చర్యంగా చూసింది. మెల్లగా కదిలి నా దగ్గరగా వచ్చి నిలబడింది. ఈ అమ్మకాడ దాదాపు 10 ఏళ్ల నుంచి పనిచేస్తున్నా. ఎవరిచ్చినా వాళ్ళ వాళ్ళ పనుల మీద వచ్చి అమ్మింట్లో తేరగా ఉండి రకరకాల వంటలు అడిగి చేయించుకుని తినిపోయిన వాళ్లే తప్ప ఒక్కరైనా అమ్మ కోసం వచ్చిన పాపాన పోలేదు. మీరే మొదటోళ్ళు బాబు. ఇన్నాళ్ళు అనుకునేదాన్ని అమ్మ సత్యకాలపుది, అందరినీ తన వాళ్ళనుకుని నమ్మి వాళ్ళకి సౌకర్యంగా ఉండాలని తెగ ఇదైపోతుంది కదా. ఈ అమ్మ కోసం అచ్చం అమ్మ మీద అభిమానంతో ఎవరైనా రావడం నేను బతికుండగా చూస్తానో లేదని ఇప్పుడు మనసుకి ప్రశాంతంగా ఉంది. నిన్న దేవుడు సల్లంగా చూస్తాడు అంది. మా పిన్ని వంటలు చేసి బాగానే సంపాదిస్తున్నట్లుందే అన్నాను. అవకాశం దొరికింది కాబట్టి కొన్ని ప్రశ్నలకైనా సమాధానం రాబట్టవచ్చు అనే ఆశతో. ఆమె నా వైపు మరోసారి ఆశ్చర్యంగా చూసింది. వంటలు చేసి సంపాదించిన కర్మ ఆయమ్మకేం పట్టింది బాబు. నూజివీడులో 10 ఎకరాల మామిడి తోట ఉంది. ఇక్కడ నిడమానూరులో 12 ఎకరాల మాగాణి ఉంది. 10 ఏళ్ల క్రితం పెనిమిడిపోయినా ధైర్యంగా నిలబడి కూతుర్ని డాక్టరేట్ చదివించింది. కూతురు అల్లుడు అమెరికాలో ఉంటారు. లంకంత ఇల్లు. ఈ పోర్షన్లన్నీ అమ్మగారివే. తన కోసం ఒక పోర్షన్ ఉంచుకుంది అంతే. ఆశ్చర్యపోవడం నా వంతైంది. ఇన్ని ఆస్తులు పెట్టుకుని హాయిగా కాలు మీద కాలేసుకుని వచ్చే పంట సాయాన్ని అద్దె డబ్బుల్ని అనుభవిస్తూ కూర్చోక ఇలా వంటలు చేయడాలు, ట్రైన్లో వాళ్ళ కోసం క్యారియర్లు మోయడాలు ఎందుకో అర్థం కాలేదు. అదే విషయం అడిగాను. చెప్పాగా బాబు, పిచ్చమ్మని అందరికీ తన చేతనైన సాయం చేయాలంటుంది. అందరినీ తన వాళ్లే అనుకుంటుంది. అమ్మ వంటలు శానా రుచిగా చేస్తుంది. దీన్ని అలుసుగా తీసుకుని వంట వాళ్ళని పెట్టుకుంటే అయ్యే ఖర్చు మిగులుద్దని అమ్మని పిలుస్తారు. వాళ్ళ అభిమానంతో పిలుస్తున్నారని బెమ్మపడుతుంది తప్ప ఆమె మంచితనాన్ని అవసరానికి వాడుకుంటున్నానని చెప్పినా వినిపించుకోదు అన్నది. ఆమె వెళ్ళిపోయిన చాలాసేపటి వరకు తులసి పిన్ని గురించి ఆలోచిస్తూ గడిపాను. మానవ సంబంధాలన్నీ డబ్బుతో ముడిపడి ఉన్న ఈ రోజుల్లో ఇంత నిస్వార్థంగా పరాయి వాళ్ళ కోసం బతికేవాళ్ళు కూడా ఉన్నారా? ఉన్నారని ఎవరైనా చెప్పినా పిన్నితో పరిచయం కాకుండా ఉంటే నేను నమ్మేవాణ్ణి కాదు. 7 గంటలకు పిన్ని హడావి పెడుతూ వచ్చింది. ఆకలిస్తుందా? చిటికలో వండేస్తాను. ఏం కూరలు వండమంటావు? నీకేం ఇష్టమో చెప్పు, వండి పెడతాను అంటూ వంటగదిలోకి దూరింది. ఆమె మొహంలో అలసట కనిపిస్తోంది. ఇప్పటిదాకా కష్టపడిచ్చావు కదా పిన్ని, నువ్వు రెస్ట్ తీసుకో, నా ఒక్కడి కోసం ఏం వండుతావు? మధ్యాహ్నం మిగిలిన అన్నం ఉంటే పెరిగేసుకుని తినేస్తానులే అన్నాను. మిగిలిన అన్నం పని మనిషి పట్టుకెళ్ళిపోతుంది. వంట నీ ఒక్కడికైనా? నేను తినద్దా? బాగా ఆకలిస్తుంది కూడా అన్నది నవ్వుతూ. అదేంటి, వాళ్ళింట్లో వంటలు చేసావు కదా, తిని రాలేదా అన్నాను. పాపం తినమనే అన్నారు. నాకే అలవాట్లేదు. ఎక్కడ వంటలు చేసినా మళ్ళా నా ఇంటికొచ్చి వండుకుని తింటే తప్ప తృప్తిగా ఉండదు. అయినా వాళ్ళకి సాయం చేయడానికని వెళ్ళి తినేసి వస్తే ఏం బాగుంటుంది చెప్పు. సాయంలో ఎప్పుడూ బదులు కోరకూడదు. అదే అనేవారు ఈయన బతికున్న రోజుల్లో అన్నది.
భోజనాలయ్యాక పెరట్లో మంచాలేసింది. మాటల సందర్భంలో తన భర్తకు సంబంధించిన విషయాలు చెప్పింది. పరిపూర్ణమైన జీవితం అంటే నిండా నూరేళ్లు బతకడం కాదని ఈయన అనేవారు. బతికినన్నాళ్ళు 10 మందికి చేతనైన సాయం చేస్తూ, అందరినీ ప్రేమిస్తూ, వాళ్ల చేత ప్రేమించబడుతూ, ఆత్మీయతలతో అనుబంధాలతో పనివేసుకున్న జీవితమే నిండైన జీవితం అనేవారు. పంట పొలాలకి ఎరువులు కొనటానికని వెళ్ళి తిరిగి వస్తూ యాక్సిడెంట్లో చనిపోయే రోజు వరకు అలాగే బతికారు. బతికినన్నాళ్ళు ఆయన అలానే బతికాడు. నేను అలానే బతుకుతున్నాను. నాకంటూ పెద్దగా కోరికలేమీ లేవు. చనిపోయే క్షణం వరకు ఇలా సాటి మనిషిని ప్రేమిస్తూ వాళ్ళ అభిమానంలో తనివి తీరా తడిసిపోవాలని. ఎంత పిచ్చిది! తను ప్రేమిస్తోంది నిజమే, వాళ్ళ చేత నిజంగా ప్రేమించబడుతోందా అనేదే అనుమానం. ఉదయం లేచి టిఫిన్ చేసి పెట్టాక పార్వతమ్మ రమ్మంది కూతురికి సారి పంపించాలట, పిండి వంటలు చేయాలి, ఆ పిల్ల నాకు తెలుసు, అత్తారు రాజమండ్రి అంది. వెళ్లబోయే ముందు బోరు కెడుతుందేమో సినిమాకి వెళ్ళకూడదు అన్నది. నేనున్న 2 రోజుల్లోనూ పచ్చళ్ళు పెట్టాలని ఒకసారి, ఎదురింట్లో మామగారికి సుస్థి చేసిందని మరోసారి బయటికెళ్ళింది. నేను తిరుగు ప్రయాణమైన రోజు నువ్వు వచ్చిన పని సానుకూలమైందా బాబు, నేనే నీతో ఎక్కువ సమయం గడపలేకపోయాను, మరలా అనుకోగా అంది తప్పు చేసిన దానిలాగా తల వంచుకుంటూ. నేను వచ్చిన పని దివ్యంగా పూర్తి చేసుకుని వెళ్తున్నాను పిన్ని, thanks అన్నప్పుడు సిగ్గుపడిపోయింది. హైదరాబాద్ తిరిగి వచ్చిన వారానికి 6వ తరగతి చదువుతున్న నా కూతురు నీహా టీవీలో చూపించిన కోపెన్ హాగన్ సదస్సు చివరి రోజు విషయాలు చూసి, నాన్నగారు అంతరించిపోతున్న జాతులంటే ఏమిటి అని అడిగింది. మనిషి తన స్వార్థం కోసం పర్యావరణాన్ని కలుషితం చేయడం వల్ల, జంతువుల్ని ఆహారం కోసమో ఆదాయం కోసమో విచక్షణారహితంగా చంపడం వల్ల కొన్ని జీవజాతులు నశించిపోయే ప్రమాదం ఏర్పడింది. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందమ్మా అన్నాను. ఏంటవి? పులులు, ఏనుగులు, ఖడ్గమృగాలు, బట్టమేక పక్షులు అని కొంత విరామం తర్వాత చెప్పాను. ప్లాట్ఫామ్ పిన్ని కూడా అని. నేహ తన వెడల్పాటి కళ్ళు విప్పార్చి, నాకు అర్థం కాలేదు నాన్నగారు, ప్లాట్ఫామ్ పిన్ని ఎవరు అన్నది. చాలా వేగంగా అంతరించిపోతున్న జాతమ్మ. ఇన్ని కోట్ల జనాభాలో పిడికెడంతమందే మిగిలిన్నారు. వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యతతో పాటు ఈ జాతి వృద్ధి చెందేలా కృషి చేయాల్సిన బాధ్యత మన మీదుంది. లేకపోతే మానవ మనుగడే ప్రశ్నార్థకమయ్యే ప్రమాదం పొంచి ఉందమ్మా అన్నాను. విన్నారు కదండి platform pinni katha. మరోవారం మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ Kopparthy Rambabu, Indian Bank, Visakhapatnam.